కొన్ని ప్రభుత్వ నిబంధనలు అర్హులైన కొంతమంది పింఛనుదారులకు శాపంగా మారుతున్నాయి. దశాబ్దాలుగా నెల నెలా వస్తున్న పింఛన్లు హఠాత్తుగా ఆగిపోతున్నాయి. ఇదేమని అడిగితే సమాధానం చెప్పేవారే లేక బాధితులు వార్డు సచివాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు తిరుగుతున్నారు. ఇక్కడ అమ్మ భుజాన కనిపిస్తున్న ఈ 16 ఏళ్ల బాలిక పేరు బైపిరెడ్డి జ్యోత్స్నా భవానీ. పుట్టుకతోనే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయి. దీనికి తోడు మానసిక వికలాంగురాలు. కాలకృత్యాలకు సైతం తల్లిదండ్రులు సహకరించాల్సిందే. తల్లి పద్మావతి గృహిణి, తండ్రి వీరభద్రరావు కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ కుటుంబం కాకినాడ 2వ వార్డు గోదావరి గుంటలో నివాసం ఉంటున్నారు. జ్యోత్స్న 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడు 2011లో దివ్యాంగుల పింఛను మంజూరు అయింది. అది గత నెల 2021 సెప్టెంబర్ నెలతో ఆగిపోయింది. ఇదేమని వార్డు సచివాలయ ఉద్యోగులను అడిగితే తల్లి పేరు మీద 2 కరెంటు మీటర్లు ఉన్నాయని, ఒక్కో మీటరుకు నెలకు 200కు మించి కరెంటు బిల్లు వస్తున్నందున నిబంధనల ప్రకారం పింఛను రద్దు అయిందని అసలు విషయం చెప్పారు. రెక్కాడితేనే గాని డొక్కాడని ఈ కూలి బ్రతుకులకు 2 కరెంటు మీటర్లు లేవని, అంత బిల్లులు ఎలా చూపిస్తున్నారని బాధితులు బోరుమంటున్నారు. అయితే ఈ బాధితులు గోడు వినేవారు ఎవరున్నారు? కంప్యూటర్ ఆన్లైన్ డేటాలో ఇలాగే నమోదైంది, మీకు పింఛన్ పోయింది, పైకి పోయి ఫిర్యాదు చేసుకోండి అని ప్రతి అధికారి విసుక్కుంటున్నారు.
మేము ఇప్పుడు ఈరోజు బైపిరెడ్డి జ్యోత్స్న భవాని 2006లో జన్మించినారు. పద్మావతి గారికి ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు అమ్మాయిల్లో జ్యోత్స్న భవాని పెద్దమ్మాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నోటి మాట కానీ, తనకు తను నడడం కానీ, లేచి కూర్చోవడం కానీ దేనికి పనికి రాకుండా అయిపోయింది. కాబట్టి ఆ అమ్మాయి గురించి జిల్లా మత్స్యకార సంఘం ప్రెసిడెంట్గా నా దగ్గరకు వచ్చి చెప్పుకోవడంతో నేను బాధ్యత తీసుకున్నాను. దాని మీద 2011 నుంచి 1/9/2021 దాకా ఇచ్చిన పెన్షను ఈరోజు ఆపి ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని బోలమని అడుగుతుంటే నా దగ్గరికి వచ్చి చెప్పుకోవడంతో నేను ఈరోజు 1/11 కలెక్టర్ గారిని కలవడం, ఆ అమ్మాయికి జరిగిన బాధ, ఆ అమ్మాయికి జరిగిన ఆపతి వారి దృష్టికి తీసుకెళ్ళడం, వెంటనే జేసీ మేడం గారు స్పందించి మీకు న్యాయం చేస్తామని చెప్పేసి భరోసా ఇచ్చారు.
కలెక్టర్ గారిని కలిసారా లోపల?
కాబట్టి మనం జేసీ గారు కూడా అమ్మాయి తరపుని, అమ్మాయి తల్లి పద్మావతి గారి తరపుని నేను మేడం గారికి కృతజ్ఞత తెలియపరచుకుంటూ ఈ విషయంలో గవర్నమెంట్ వారు వెంటనే స్పందించి మరి ఆపిని పెన్షను, అలాగనే
పెన్షన్ అసలు ఎందుకు ఆపారు అబ్బాయికి?
2 మీటర్స్ ఉన్నాయని చెప్పేసి ఆపారు ఇంటికి. అదేవిధంగా ఈ అమ్మాయిని నెలకు 10,000 మెయిన్ నుంచి పెట్టలేక తల్లి తండ్రి అప్పులు చేసి చాలా ఇబ్బందులకు గురై ఉన్నారు. కాబట్టి దాని మీద అధికారుల్ని గవర్నమెంటు తరఫున అమ్మాయికి పూర్తిగా న్యాయం జరిగేలాగా నేను కోరుకుంటూ
దీంతో ఈ బాలికను ఎత్తుకుని తల్లి పద్మావతి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయం స్పందనలో ఫిర్యాదు చేయడానికి వచ్చింది. దివ్యాంగురాలైన బిడ్డను సాకాలంటే నెలకు కనీసం 10,000 రూపాయలు ఖర్చు అవుతోందని, కూలి పనులు చేసుకునే తమ కుటుంబానికి చాలా భారంగా ఉందని పింఛను ఇచ్చి ఆదుకోండని వేడుకుంటుంది.
మాకు పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నామండి.
అంతే పెన్షన్ వలన
డైపర్లకి అది బోలెడు డబ్బులు అయిపోతున్నాయండి. పాస్ అది అంతా ఇందులోనే అండి. ఇంకా మరి మీరు దయచేసి మాకు పెన్షన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పించు.
సక్రమంగా నడుస్తున్న వ్యవస్థలోకి వస్తున్న ఈ అడ్డగోలు నిబంధనలు, అడ్డంకులు ఎవరు తొలగిస్తారో, జ్యోత్స్నకు ఎలా మేలు జరుగుతోందో కాలమే చెప్పాలి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.